హాయ్ అండి, క్యాప్సికమ్ ఫ్రైని ఇలా తయారు చేశారంటే చపాతీలోకి, అలాగే సాంబార్ రైస్లోకి, పప్పన్నంలోకి సైడ్కి నంచుకోవడానికి చాలా రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ క్యాప్సికమ్ ఫ్రైని అప్పటికప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక వన్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసి దోరగా వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పప్పులను ఈ విధంగా వేయించుకొని తీసుకున్నట్లయితే మిక్సీ జార్లో వేసుకున్నప్పుడు తొందరగా పొడి అయిపోతాయి. ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా తెల్ల నువ్వులు వేసుకోవాలి. ఈ తెల్ల నువ్వులను ముందుగానే వేసుకున్నట్లయితే చిన్న గింజలు కాబట్టి తొందరగా మాడిపోతాయి. ఇదే విధంగా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని అందులోకి కొంచెం కారం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఈ విధంగా మెత్తగా పొడి చేసుకొని ఒక బౌల్లోకి వేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి అదే కడాయి పైన మరి ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలను వేసుకోవాలి. అలాగే ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకును వేసుకోవాలి. అలాగే రెండు ఎండు మిరపకాయలను తుంచి వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఈ విధంగా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు క్యాప్సికమ్లను తీసుకొని బాగా వాష్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ క్యాప్సికమ్ ముక్కలను ఇందులోకి వేసేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ క్యాప్సికమ్ ముక్కలన్నీ మెత్తబడే వరకు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. క్యాప్సికంలో ఉన్న వాటర్ అంతా పోయి క్యాప్సికమ్ అంతా మెత్తపడుతుంది ఒక టూ మినిట్స్ దాకా ఫ్రై చేసుకుంటే. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకొని మనం ముందుగా పప్పులన్నీ వేయించి ఫ్రై చేసుకున్నాం కదా, ఆ పొడిని ఇందులోకి వేసేసుకోవాలి. ఈ పొడిని ఇందులోకి వేసేసుకొని క్యాప్సికమ్ ముక్కలకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదే విధంగా కలుపుతూ ఉండాలి. చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత Capsicam fry తయారైపోయింది. ఇందులోకి కొంచెం సాల్ట్ ఏమైనా తక్కువగా ఉంటే ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి. ఈ విధంగా బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ క్యాప్సికమ్ ఫ్రైని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి ఎలా వచ్చిందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.